తెలంగాణ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ పుంజుకుంటోంది. ఇంతవరకు తెల్ తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు ఆయా పార్టీలకు పరోక్షంగా సపోర్టు చేస్తూ స్వతంత్ర అభ్యర్థులుగా స్థానిక ఎన్నికల్లో, ఇతర ఎన్నికల్లో పోటీ చేస్తూ కొందరు ప్రజాప్రతినిధులుగా కొనసాగారు. తెలంగాణలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నిక్కస్ కార్యకర్తలని, ఇప్పటికీ అలాగే ఉన్నారని, తిరిగి తెలంగాణలో తెలుగుదేశం పార్టీ అభివృద్ధి చెందుతుందని, వచ్చే స్థానిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు పోటీ చేసి గెలుపొందుతారని తెలంగాణ రాష్ట్రం కామారెడ్డి జిల్లా లింగంపేట్ మండల కేంద్రంలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం కావడం దీనికి నిదర్శనం అని రాష్ట్ర బీసీ సెల్ కార్యదర్శి దివిటి రాజ్దాస్, నాయుడుపేట మాజీ ఎంపీపీ, అలాగే రాష్ట్ర ఎస్సీ సెల్ కార్యదర్శి జగ్గి జయరాజ్, మాజీ జెడ్పీటీసీ లో మాట్లాడుతూ అన్నారు. ఈ కార్యక్రమంలో లింగంపేట తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు భీమరావు, పలువురు కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
లోకేష్, లోకేష్, లోకేష్. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం. లోకేష్, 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 లోకేష్.